బైబిల్ గ్రంథములో రెండు సార్లు పేరు దక్కిన నా దేశానికి పరలోకములో కూడా చోటు దక్కాలి. యేసు నామములో భారతదేశము కృప పొందునుగాక.
దేశంలో మహారక్షణ, దేశంలో మహాదీవెనా, దేశంలో మహారక్షణ, దేశంలో మహాదీవెనా, దేశంలో మహాసంపద, దేశంలో మహాశాంతిని కలిగించుమయా నిజదేవుడా, కరుణించుమయా నా యేసయ్యా. దేశంలో మహారక్షణ, దేశంలో మహాదీవెనా, దేశంలో మహాసంపద, నా దేశంలో మహాశాంతిని. విగ్రహారాధన, ఉగ్రవాదము, వ్యక్తి పూజను, సృష్టి పూజను. విగ్రహారాధన, ఉగ్రవాదము, వ్యక్తి పూజను, సృష్టి పూజను తొలగించుమయా నిజదేవుడా.
కరుణించుమయా నా యేసయ్యా. దేశంలో మహారక్షణ, దేశంలో మహాదీవెన, దేశంలో మహాసంపద, దేశంలో మహాశాంతిని. వ్యభిచారము, మద్యపానము, ప్రతి విధమైన వ్యసనమును, వ్యభిచారము, మద్యపానము, ప్రతి విధమైన వ్యసనమును తొలగించుమయా నిజదేవుడా, కరుణించుమయా నా యేసయ్యా. దేశంలో మహారక్షణ, దేశంలో మహాదీవెన, దేశంలో మహాసంపద, నా దేశంలో మహాశాంతిని.
గమనించండి, నీళ్లు సిద్ధంగా ఉంది, దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. ఇంకెవరైనా బాప్తీసం తీసుకోవడానికి నేను సిద్ధపడుతున్నాను అనే వాళ్ళు ఉంటే బాప్తీసం తీసుకోవచ్చు. ఎందుకంటే రక్షణ ఒక్కసారి వస్తుంది. ఏ సమయంలో ఎవరికి ఏ పరిస్థితి జరుగుతుందో తెలియదు. నమ్మి యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం పొందిన వాళ్ళు రక్షింపబడి నిత్య జీవానికి చేరుకుంటారు. కాబట్టి దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు, దేవుని ఆత్మ సిద్ధంగా ఉంది, నీళ్లు సిద్ధంగా ఉంది. బాప్తిసానికి సిద్ధపడిన వాళ్ళు ఉంటే సిద్ధపడవచ్చు.
ஏய் துர்கா,
துர்கா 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 உங்க அம்மா எடுத்து சொல்லுது. ஏய் தா.
ஏய் தானே.
సరే బామ్మ.
ఏయ్ ఎత్తా అంటే దా, లేకపోతే వద్దు.
అమ్మ జొలిషా? అమ్మ జొలితే వా.
ரைஸ் தானே பேரு?
రైస్
కమ్మ కమ్మలు దుసే.
డైరెక్ట్ కొంచెం వా బామ్మ.
దుమ్మిడి దుమ్మిడి.
దుమ్మిడి.
ముక్కడేది.
ஒரே சந்தோஷம் தான் எனக்கு.
அவன் தேவை எங்க பாரு, இங்க வந்து வந்தாடா இங்க உள்ள துணியெல்லாம் போட்டிருப்பாங்க இல்லையா?
சோத்திரம்
நீ ஆமா
சோத்திரம் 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 சோத்திரம்.
லேடிஸ் சொல்ல ஆடு இருக்கு, ஆடு இருக்கு.
படுக்கு பாக்கலாம்.
సరే అమ్మా, கர்த்தராகிய இயேசு கிறிஸ்துவின் சொந்த ரட்சகராக அங்கீகரிக்கிறேன். எந்த பிரச்சனை வந்தாலும் இயேசு பேருமை பார்க்கலாம்.
அப்படியே மடிக்க.
சோத்திரம் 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 சோத்திரம்.
ஸ்தோத்திரம், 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 ஸ்தோத்திரம்.
நடக்குது ஏசப்பா உங்க நாமத்தில்
உங்க நாமத்தில் அற்புதங்கள். துபிடி பாக்க, துபிடி பாக்க, துபிடி பாக்க, துபிடி காக்கு பாக்க.
பாக்க சோத்திரம் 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 சோத்திரம்.
ஸ்தோத்திரம், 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 ஸ்தோத்திரம்.
మరొకసారి గమనించండి, నీళ్లు సిద్ధంగా ఉంది, నీళ్లు సిద్ధంగా ఉంది, దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు.
ఈసారి పేసేద్దాం.
బాప్తీసం తీసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు ఒక్కసారి రక్షణ వస్తుంది,
ఈసారి పదం దా.
తీసుకురా ఏకా
తిరిగి రక్షణ రాదు. నిత్య రాజ్యంలో మీ పేర్లు లిఖించబడాలంటే బాప్తిస్మముతోటి మీ పేర్లు పరలోక రాజ్యంలో రాయబడుతుంది.
ఆమేన్.
సిద్ధపడిన వాళ్ళు ఉంటే వచ్చి బాప్తీసం తీసుకోవచ్చు. అలా లేని కారణంగా ఈ మాటలు, ఈ కొండలు, ఈ గుట్టలు, ఈ రాళ్ళు, ఈ నీళ్లు దేవుని ఎదుట సాక్ష్యం చెప్తుంది. దైవ సేవకుడు ప్రకటించి ఉండగా వస్తున్న రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఇవన్నీ దేవుని ఎదుట సాక్ష్యం చెప్తుంది. కాబట్టి అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్.
పరిశుద్ధుడా, జీవం కలిగిన మా యేసయ్యా, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ఆమేన్ యేసప్పా.
యేసు నామములో బాప్తిస్మము తీసిన ప్రతి ఒక్క బిడ్డ పేరు పరలోక రాజ్యములో జీవ గ్రంథములో రాయబడి ఉండునుగాక.
ఆమేన్.
అభిషేకాన్ని బిడ్డలు పొందుదురుగాక.
ఆమేన్.
బలమైన సాక్షులుగా లేపబడుదురుగాక.
ఆమేన్.
ఏ కారణాన్ని బట్టి కూడా ప్రభా దుష్టుని వలలో పడిపోకుండా మీరే కంచె వేసి కాపాడుదురుగాక.
ఆమేన్.
కరబల బషందని మిక్క దురిబల మాక్కర ఊరి బక్కరబల బషందని మిక్క దురిబల మాక్కర బతక.
అద్భుతాలు చేయండి, మీ నామానికి మహిమ తెచ్చుకోండి నాయన. విడవద్దు నాయనా, ఒక్క బిడ్డను కూడా విడవకుండా నిత్య
ఆమేన్.
ఓ స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
రాజ్యంలో స్థలాన్ని అనుగ్రహించండి ప్రభు. అట్టి కార్యాలు మీరు చేసి మహిమ పొందమని
ఓ స్తోత్రీకరం పిదావే యేసయ్యా, స్తోత్రం
ஆமென்.
రక్తాన్ని బిడ్డలందరి మీద ప్రోక్షిస్తూ మీ కాపుదలకి అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
స్తోత్రం స్తోత్రం. ఓ స్తోత్రీకరం పిదావే, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. ఆమేన్ ఆమేన్ యేసప్పా ఆమేన్.
ஆமென்.
என் ஆத்துமாவே கர்த்தரை ஸ்தோத்திரி.
என் உயிருள்ளவரே பரிசுத்த நாமத்தை ஸ்தோத்திரம். என் ஆத்துமாவே கர்த்தரை ஸ்தோத்திரம். கர்த்தர் செய்கிற சகல உபகாரங்கள் மறவாதே.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ஹல்லேலூயா.
ఆత్మీయత ఆశీర్వాదము అభివృద్ధియు ఆత్మారాధన ఆత్మీయత ఆశీర్వాదము అభివృద్ధియు కలిగించుమయా.
నిజదేవుడా, కరుణించుమయా నా యేసయ్యా. దేశంలో మహారక్షణ, దేశంలో మహాదీవెన, దేశంలో మహాసంపద, దేశంలో మహాశాంతిని కలిగించుమయా నిజదేవుడా, కరుణించుమయా నా యేసయ్యా, కలిగించుమయా నిజదేవుడా, కరుణించుమయా నా యేసయ్యా, కలిగించుమయా నిజదేవుడా, కరుణించుమయా నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా.